మాడుగుల నియోజకవర్గంలో JANASENA పార్టీకి ఊపిరిపోయడంలో, JANASENA పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో రాయపురెడ్డి కృష్ణ పాత్ర చాలా ఉందని చెప్పవచ్చు. తన సేవలను గుర్తించిన JANASENA పార్టీ అధిష్టానం రాయపురెడ్డి కృష్ణని మాడుగుల జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించింది. అయితే రాయపురెడ్డి తన సొంత నిధులతో ఇప్పటికే నియోజకవర్గంలో 2 ఉచిత అంబులెన్స్ సర్వీసులని అందుబాటులోకి తీసుకువచ్చారు. మాడుగుల మండలంలో ప్రతి గ్రామంలో గడప గడపకు తిరిగి జనం కోసం JANASENA అనే కార్యక్రమం ద్వారా విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల మన్ననలు పొందారు రాయపురెడ్డి కృష్ణ. ఇప్పటికే నియోజకవర్గంలో మాడుగుల మండలంలో JANASENA పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ నాయకులందరినీ ఒకే తాటిపైకి తీసుకువస్తూ చిన్న చిన్న విభేదాలకు సర్ది పెడుతూ ముందుకు వెళ్తున్నారు. యువతకి క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు, అలాగే పెద్దలకు పాలకాయలు, దేవాలయాలకు ఆర్థిక సహాయాలు వంటి కార్యక్రమాలు చేస్తుండటంతో నియోజకవర్గంలో రాయపురెడ్డిని ప్రజలు ఆదరిస్తూ ఆశీస్సులు అందిస్తున్నారు. సేవా కార్యక్రమాలతో మాడుగుల నియోజకవర్గంలో రాయపురెడ్డి పేరు మారుమ్రోగుతుంది. నిత్యం నియోజకవర్గంలో వరుస పర్యటనలు చేస్తూ యువతను JANASENA వైపు ఆకర్షిస్తున్నారు రాయపురెడ్డి. చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ నిరంతరం కేడర్కు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ మాడుగుల నియోజకవర్గంలో రాయపురెడ్డి మంచి గుర్తింపు తెచ్చుకున్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం పొత్తులో భాగంగా మాడుగుల ఎమ్మెల్యే టికెట్ టీడీపీకి కేటాయించారు. అయితే రాయపురెడ్డి మాత్రం కూటమి అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ఇంటింటికి వెళ్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. రాయపురెడ్డి రాకతో మాడుగుల నియోజకవర్గం JANASENA పార్టీలో సరికొత్త ఉత్సాహంతో కేడరంతా పనిచేస్తుంది. నేడు పుట్టినరోజు సందర్భంగా జననాయకుడు యువనేత రాయపురెడ్డి కృష్ణకు ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.